Guns and roses, they're gonna be vicious. I never gonna pass it, so show you the pieces.
ఈ దసరా మెగా అభిమానులకి అసలు సిసలైన సినీ పండుగ కాబోతోంది. దసరాకి ఒక వారం ముందుగానే సెప్టెంబర్ 25న power star Pawan Kalyan most awaited movie OG విడుదల కాబోతోంది. ఈ చిత్రం బాక్స్ ఆఫీస్ దగ్గర సరికొత్త రికార్డులు సృష్టించడం ఖాయమని అందరూ బలంగా నమ్ముతున్నారు. అలాగే ఈ దసరాకి ఓజీ సినిమాతో పాటు మెగా ఫ్యాన్స్ కి రెండు సర్ప్రైజ్లు రాబోతున్నాయి. వాటిలో ఒకటి మెగాస్టార్ చిరంజీవి చిత్రానికి సంబంధించింది కాగా, మరొకటి గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ సినిమాకి సంబంధించింది కావడం విశేషం.
Guns and roses, they're gonna be vicious. I never gonna pass it, so show you the pieces.
ఈ నెలలో tollywood నుంచి రాబోతున్న బడా movie ఓజీ. పవన్ కళ్యాణ్ సుజిత్ కాంబోలో రూపొందించిన ఈ సినిమాపై భారీ స్థాయిలో అంచనాలున్నాయి. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటున్న ఈ చిత్రం దసరా పండుగ కానుకగా సెప్టెంబర్ 25న విడుదల కానుంది. పవన్ మునుపెన్నడూ కనిపించని స్టైలిష్ లుక్ లో దర్శనమిస్తుండటంతో అంచనాలు పీక్స్ కి చేరాయి. దానికి తగినట్లుగా పవన్ లుక్స్, గ్లిమ్స్, టీజర్స్ అంతకు మించి అనిపించేలా అదిరిపోయే రెస్పాన్స్ సొంతం చేసుకున్నాయి.
Guns and roses, they're gonna be vicious. I never gonna pass it, so show you the pieces.
1980 నుంచి 90లో ముంబై బ్యాక్ డ్రాప్ లో నడిచే గ్యాంగ్స్టర్ డ్రామాగా ఓజీని తెరకెక్కిస్తున్నారు డైరెక్టర్ సుజిత్. పవన్ సరసన ప్రియాంక మోహన్ హీరోయిన్ గా చేసింది. బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మి విలన్ పాత్రలో కనిపించబోతున్నాడు. తమన్ సంగీతం సినిమాకు హైలైట్ గా నిలిచింది. సుజిత్ తన అభిమాన కథానాయకుడిగా ఇచ్చిన ఎలివేషన్ చూసి అభిమానులకు మత్తిపోయింది. ప్రోమోల మీద పెట్టిన శ్రద్ధనే సినిమా మీద కూడా పెట్టి ఉంటే అవుట్పుట్ అదిరిపోతుందని, పవన్ కెరీర్ లోనే ఓజీ చాలా స్పెషల్ మూవీగా నిలిచిపోవడం, బాక్స్ ఆఫీస్ రికార్డులను తిరగరాయడం ఖాయమని చెప్పొచ్చు. ఇక అనిల్ రావిపూడి దర్శకత్వంలో మెగాస్టార్ చిరంజీవి కథానాయకుడిగా నటిస్తున్న చిత్రం మన శంకర వరప్రసాద్ గారు. పండక్కి వస్తున్నారు అనేది ట్యాగ్ లైన్. అనిల్ రావిపూడి తన చిత్రాల షూటింగ్ ను సమయానికి పూర్తి చేస్తాడని అందరికీ తెలుసు. లెంతీ షెడ్యూల్స్ ను ప్లాన్ చేసి ఎలాంటి పెద్ద బ్రేక్లు లేకుండా షూటింగ్ ను పూర్తి చేసే అనిల్ తన తాజా చిత్రం మన శంకర వరప్రసాద్ గారు షూటింగ్ ను కూడా అదే ఉత్సాహంతో ముందుకు తీసుకువెళ్తున్నాడు. అక్టోబర్ చివరి నాటికి మొత్తం షూటింగ్ ను పూర్తి చేయాలని ప్రణాళిక చేసుకున్నాడు. అక్టోబర్ లో 25 రోజుల షెడ్యూల్ ను ప్లాన్ చేశారు. ఈ షెడ్యూల్ తో సినిమా షూటింగ్ పూర్తవుతుందని సమాచారం. విక్టరీ వెంకటేష్ కూడా అక్టోబర్ లో ఈ చిత్ర సెట్ లో చేరనున్నారు. వెంకటేష్ తన సన్నివేశాలను ఒకే షెడ్యూల్లో పూర్తి చేయనున్నారు. అంతేకాదు, చిరంజీవితో కలిసి ఒక పాటలో కూడా వెంకటేష్ కనిపించనున్నారట. వచ్చే ఏడాది సంక్రాంతికి కానుకగా విడుదల కానున్న ఈ చిత్రం నుంచి ఈ దసరాకు స్పెషల్ ట్రీట్ ఇవ్వబోతున్నారట. భీమ్స్ సిసిరోలియో సంగీతం అందిస్తున్న ఈ చిత్రం నుంచి తొలి పాటను దసరా కానుకగా అక్టోబర్ 3న విడుదల చేయనున్నారని చిత్రం యూనిట్ ప్లాన్ చేస్తోంది.
గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తాజా చిత్రం పెద్ది నుంచి కూడా మెగా ఫ్యాన్స్ కోసం దసరా ట్రీట్ ను సిద్ధం చేస్తున్నాడట డైరెక్టర్ బుచ్చిబాబు. ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్న ఈ చిత్రం నుంచి కూడా ఫస్ట్ లిరిక్ సాంగ్ ను రిలీజ్ చేయాలని movie టీం భావిస్తోందట. అక్టోబర్ 2న ఆ అప్డేట్ రానుంది. ఇప్పటికే శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ చిత్రంలో రామ్ చరణ్ సరసన జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తోంది. స్పోర్ట్స్ డ్రామాగా రూపొందుతున్న ఈ చిత్రంలో కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ తో పాటు జగపతి బాబు, దివ్యేందు శర్మ తదితరులు నటిస్తున్నారు. ఇక రామ్ చరణ్ కు తల్లిగా అఖండ 2 సినిమాలో బాలకృష్ణకు తల్లిగా నటించిన సీనియర్ నటి విజయ్ చంద్రశేఖర్ నటిస్తున్నారట. పాన్ ఇండియా సినిమాగా రూపొందుతున్న ఈ చిత్రం వచ్చే ఏడాది రామ్ చరణ్ పుట్టినరోజు ట్రీట్ గా మార్చి 27న విడుదల కానుంది.
Guns and roses, they gon' be vicious. The devil gonna bless us, so show you the pieces.
మొత్తంగా ఓ వైపు థియేటర్లో ఓజీ రికార్డుల మోత, మరోవైపు బయట పెద్ది, మన శంకర్ వరప్రసాద్ గారు సినిమాల పాటల మోతతో ఈ దసరా మెగా అభిమానులకు ట్రిపుల్ ట్రీట్ ఇవ్వనుంది.
Guns and roses, they gon' be vicious. The devil gonna bless us, so show you the pieces.